తినటం వల్లనే శరీరం తయారవుతుంది. బాల్యం నుంచి ఇప్పటి వరకు మీరు ఏదైతే తింటున్నారో, ఏదైతే ఆహారంగా తీసుకుంటున్నారో దాని ప్రకారమే ఇప్పుడు మీ శరీరం ఉంటుంది. ఈ భోజనం అత్యంత ముఖ్యమైనది. అందుకే దీని ప్రతి అంకాన్ని అర్థం చేసుకోవడం అత్యంత అవసరం. మొదటి అంకం, మనం ఏం తీసుకుంటున్నాము, ఈ భోజనం ఏ ప్రదేశం నుంచి వస్తుంది, ఇది అర్థం చేసుకోవాలి. రెండవ అంకం, భోజనం ఎవరు తయారు చేస్తున్నారు. సర్వశ్రేష్టమైన భోజనం అనేది అమ్మ చేతి నుంచే దొరుకుతుంది మనకి. ఒకవేళ మీకు అమ్మ చేతి భోజనం దొరకకపోయినా కూడా సాత్వికమైన వ్యక్తి భోజనం తయారు చేయాల్సి ఉంటుంది. మూడవ అంకం, ఏ ప్రదేశంలో మీరు భోజనం తీసుకుంటున్నారు, ఏ ప్రదేశంలో అయితే మీరు భోజనం చేస్తున్నారో అది సాత్వికంగా ఉండాలి. అది అత్యంత అవసరం. ఇక నాలుగవది చాలా ముఖ్యమైన అంకం, మీరు ఏదైతే భోజనం తీసుకుంటున్నారో అది మీకు ఎక్కడి నుంచి లభించిందో, ఏ రైతు నుంచి అది మీకు లభించిందో, ఏ ప్రదేశం నుంచి అయితే మీరు భోజనం తీసుకుంటున్నారో అక్కడ కృతజ్ఞతని వ్యక్తపరచాల్సి ఉంటుంది. అలాగే భోజనాన్ని పూర్తిగా సమాప్తం చేయాలి. అప్పుడే ఆ భోజనం మీకు సుఖ జీవనాన్ని ఇస్తుంది, ఆరోగ్యమైన శరీరాన్ని ఇస్తుంది. అలాగే మనసు ఎంతో సంతోషంగా చెప్తుంది radha krishna.